అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేయడానికి సిద్ధమైపోయింది. జూన్ పన్నెండవ తారీఖు నుంచి కూడా ఈ నిధుల విడుదలకు సిద్ధమైంది. పిఎం కిసాన్ నిధులు విడుదలైన వెంటనే రైతుల ఖాతాల్లో డబ్బులు అయితే జమ చేయనున్నారు. అంటే పిఎం కిసాన్ ఇరవై విడత, అన్నదాత సుఖీభవ తొలి విడత మనకు రెండు కూడా చేయనున్నారనమాట. మరి ఇక్కడ రైతులకు యొక్క సాయం అందాలి అంటే రైతులు ఫార్మర్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలని చెప్పి అధికారులు అయితే సూచిస్తున్నారు. ఈ పథకం ద్వారా రైతులకు ఆర్థిక సహాయంతో పాటుగా విత్తనాలు, ఎరువులు కూడా అందిస్తారు. మరి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ప్రభుత్వం నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను గతంలో కేటాయించిన మళ్ళీ కూడా దాన్ని ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలకు పెంచడం జరిగింది. దాదాపు యాభై నుంచి డెబ్బై లక్షల మంది రైతులైతే మనకు లబ్ధి అయితే పొందనున్నారు. అధికారిక పోర్టల్ ద్వారా కూడా స్టేటస్ కూడా మీరు తెలుసుకోవచ్చు అనమాట, అన్నదాత సుఖీభవ వస్తుందా రాదా అని. మరి ఈ విధంగా మనకు రైతులందరికీ కూడా ప్రభుత్వం కీలక ప్రకటన అనేది జారీ చేస్తూ కూడా రైతులకు డబ్బులను అయితే అందిస్తూ ఉంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం నిధులను జూన్ పన్నెండవ తారీఖున విడుదల చేసేందుకు ఏర్పాట్లు చేసింది. కాబట్టి ఏ రైతులకు డబ్బులు వస్తున్నాయి, ఏ రైతులకు డబ్బులు రావు, రైతులు ఏం చేస్తే ఈ డబ్బులు వస్తాయి, ఏం చేస్తే ఈ డబ్బులు రావనే విషయాలను రాష్ట్ర ప్రభుత్వం మనకు అందించడం అయితే జరిగింది. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అందించినటువంటి వివరాల ప్రకారం ఖచ్చితంగా రైతులకు ఈ యొక్క డబ్బులు రావడానికి ఏం చేయాలనే విషయాలను మీకు నేను ఇక్కడ చాలా క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి, వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. దయచేసి వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం నిధులను జూన్ పన్నెండున విడుదల చేసేందుకు ఏర్పాట్లు అయితే చేస్తుంది. పిఎం కిసాన్ ఇరవై విడత నిధులు విడుదలైతే అనుకున్న తేదీకే రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేయాలని చెప్పి భావిస్తుంది. మరి రైతులకు మనకు ఫార్మర్ రిజిస్ట్రేషన్ చేసుకుంటేనే రైతులకు యొక్క సాయం అయితే అందుతుందని అధికారులు అయితే చెబుతూ ఉన్నారు. అందుకే వీలైనంత త్వరగా రిజిస్ట్రేషన్ పూర్తి చేసుకోవాలని కూడా సూచిస్తూ ఉన్నారు. రైతులకు పదకొండు అంకెల విశిష్ట సంఖ్యతో ఇచ్చే గుర్తింపు కార్డునే మనకు భూధార్ అంటారు. అంటే గతంలో మనకు రైతులకు ఈ విధంగా మనకు అప్డేట్ అయితే ఇచ్చారనమాట. రైతు ఫార్మర్ ఐడి కార్డు అంటే దీన్ని భూధార్ అని అంటున్నారు. మరి ఆధార్ కార్డు తరహాలోనే ఈ కార్డు ప్రత్యేకంగా ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం ఈ కార్డులను త్వరలోనే జారీ చేయనున్నట్లు కూడా తెలుస్తుందన్నమాట. మరి అన్నదాత సుఖీభవ డబ్బులు రావాలంటే రైతులు ఫార్మర్ రిజిస్ట్రేషన్ పూర్తి చేసుకుంటేనే మంచిది. దీనికోసం మీరు స్థానిక రైతు సేవా కేంద్రానికి అయితే వెళ్ళాలి. మొబైల్ నెంబర్తో లింక్ అయినటువంటి ఆధార్ కార్డులను తీసుకెళ్ళాలి. అలాగే పట్టాదారు పాస్ పుస్తకం లేదా వన్ బి జిరాక్స్ తీసుకెళ్ళాలి. రైతు పేరున నమోదైనటువంటి తర్వాత మీ యొక్క ఫోన్ నెంబర్కు ఒక ఓటీపీ వస్తుంది. దానిని ఎంటర్ చేసి గ్రామంలో భూమి వివరాలు అయితే నమోదు చేస్తారు. ఆ తర్వాత మరొక ఓటీపీ వస్తుంది. దాన్ని కూడా ఎంటర్ చేసిన తర్వాత మనకు రిజిస్ట్రేషన్ అనేది పూర్తయిపోతుంది. భూమి ఎక్కడ ఉంటే ఆ గ్రామంలోని రైతు సేవా కేంద్రాల్లోనే మీరు రిజిస్ట్రేషన్ అయితే చేయించుకోవాల్సి ఉంటుంది. అంటే మీ దగ్గరలో ఉన్నటువంటి రైతు సేవా కేంద్రాల్లో రైతుల సంక్షేమమే ధ్యేయంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకాన్ని అయితే అమలు చేస్తూ ఉంది. మరి అన్నదాతలకు ఈ యొక్క డబ్బులే కాకుండా విత్తనాలు, ఎరువులు, సహజ విపత్తుల నష్టాలకు పరిహారం అందించడం ద్వారా కూడా వారి జీవన ప్రమాణాలను మెరుగుపరచడం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ పథకాన్ని మొదటగా రెండు వేల పంతొమ్మిదిలో మన టీడీపీ ప్రభుత్వమే ప్రారంభించింది. కానీ మనకు రెండు వేల పంతొమ్మిదిలో అంటే గత ప్రభుత్వం మనకు వైఎస్ఆర్ రైతు భరోసాగా మార్చి గతంలో పదమూడు వేల ఐదు వందల రూపాయలు అయితే ఇచ్చేవారు. మరి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం మళ్ళీ దీనిని అన్నదాత సుఖీభవగా పునరుద్ధరించింది. ఆర్థిక సాయాన్ని ఇరవై వేల రూపాయలకైతే పెంచిందనమాట. మరి పీఎం కిసాన్ ద్వారా వచ్చే ఆరు వేల రూపాయలకు అదనంగా రాష్ట్ర ప్రభుత్వం ఒక పద్నాలుగు వేల రూపాయలు కలిపి ఈ సాయాన్ని అయితే అందిస్తుంది. మరి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ఈ పథకం కోసం మనకు ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలను కేటాయించింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. దాదాపు యాభై నుంచి డెబ్బై లక్షల మంది మధ్య రైతులు ఈ యొక్క పథకం ద్వారా ప్రయోజనం అయితే పొందవచ్చు అనమాట. మరి ఈ యొక్క పథకానికి మనం ఎలా అర్హ అర్హతలు ఏంటి, ఈ యొక్క పథకం డబ్బులు మనకు వస్తుందా రాదా అనే దానికి కొన్ని ప్రభుత్వం అయితే ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. మనకు ముఖ్యంగా ప్రతి రైతు ఆంధ్రప్రదేశ్ శాశ్వత నివాసి అయి ఉండాలి. రైతులకు మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. ఇక కౌలు రైతులకు కూడా మనకు ఈ పోర్టల్లో కానీ కౌలు రైతు గుర్తింపు కార్డు ఉంటే ఈ ప్రభుత్వం అయితే ఈ సాయాన్ని అందించడం జరుగుతుంది. ఇక ఐదు ఎకరాల లోపు భూమి కలిగినటువంటి చిన్న సన్నకారు రైతులు మాత్రమే ఈ పథకానికి అర్హత ఉంది. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకంలో నమోదైన రైతులకు ఆటోమేటిక్గా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం కూడా వస్తుంది. మళ్ళీ కొత్తగా ఏం దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం అయితే ఉండదన్నమాట. ఇక ఒక కుటుంబం నుంచి ఒక వ్యక్తికి మాత్రమే, అంటే మీ కుటుంబంలో ముగ్గురికి నలుగురికి భూమి ఉన్నా కూడా కేవలం ఒకరికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే ఉంటుంది. ఇక కుటుంబంలో ఎవరు కూడా ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవారు ఉండ అయితే ఉండకూడదన్నమాట. మరి ఈ విధంగా మనకు ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే అందించడం అయితే జరిగిందనమాట. మరి ఈ యొక్క పథకానికి సంబంధించిన స్టేటస్ ప్రస్తుతానికి ఏదైతే ప్రాథమిక అర్హుల జాబితా ఉందో ఈ ప్రాథమిక అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా తెలుసుకోవడానికి మీరు Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ చెక్ స్టేటస్ అని ఉంటుంది. ఆ చెక్ స్టేటస్ పైన క్లిక్ చేసి ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి క్యాప్చా ఎంటర్ చేసి కూడా మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ వస్తుందా రాదా అని చెప్పేసి విషయాన్ని మీరైతే తెలుసుకోవచ్చు అనమాట. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా రైతులు ఖచ్చితంగా మనకు ఎవరైతే భూమి ఉన్నటువంటి రైతులకే కాకుండా కౌలు రైతులకు కూడా ఈ పథకాన్ని వర్తించే విధంగా కూడా మార్పులు అయితే చేసింది మన కూటమి ప్రభుత్వం. మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే ప్రస్తుతానికి కౌలు రైతులకు కూడా మార్గదర్శకాలు అయితే విడుదల చేసింది. మరి గతంలో సీసీఆర్సీ కార్డు అంటే కౌలు రైతు గుర్తింపు కార్డు ఉంటేనే వారికి యొక్క డబ్బులు అయితే వచ్చేవి. ఇప్పుడు కౌలు రైతు గుర్తింపు కార్డు లేకపోయినా కూడా ఈ యొక్క సాయాన్ని అందించాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకుందనమాట. మరి ప్రత్యేకంగా ఈ పోర్టల్లో ప్రతి రైతు కూడా నమోదు అనేది చేసుకోవాలని చెప్పి కూడా సూచించడం అయితే జరిగింది. ఈ పోర్టల్లో నమోదు చేసుకుంటేనే ఆ రైతులకు మాత్రమే ఇక్కడ అన్నదాత సుఖీభవ కింద కౌలు రైతులకు డబ్బులు అయితే వస్తుందన్నమాట. మరి ఈ యొక్క పథకం ఎవరికి వర్తించదనే విషయాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఎవరికంటే ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వారికి కానీ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు కానీ, విశ్రాంత ఉద్యోగులు కానీ ఈ పథకానికి అనర్హులు అనమాట. అలాగే మాజీ ప్రజాప్రతినిధులు కానీ, ప్రస్తుత ప్రజాప్రతినిధులకు కానీ ఈ పథకం వర్తించదు. ఇక పదివేల రూపాయల కంటే ఎక్కువ పింఛన్ తీసుకుంటే కూడా ఈ పథకం వర్తించ వర్తించదని చెప్పేసి నేను నిన్నటి వీడియోలో కూడా చెప్పాను అనమాట. మరి ఈ విధంగా మరో రైతులు ప్రతి రైతు కూడా చాలా జాగ్రత్తగా ఈ యొక్క పథకానికి మీరు తప్పకుండా అన్ని వివరాలు కూడా అప్డేట్ చేసుకుని అన్ని వివరాలు కూడా సిద్ధంగా పెట్టుకుని మీ యొక్క పథకానికి దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. ఇలా ఎప్పుడైతే మీరు చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. లేకపోతే మళ్ళీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదనమాట. కాబట్టి ఏం చేస్తారంటే ప్రతి రైతు కూడా మనకు ఈ యొక్క సాయాన్ని పొందడానికి ఖచ్చితంగా మీరు ఈ విధంగా చేసుకుని ఈ యొక్క సాయాన్ని అయితే పొందవచ్చు. ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకునే వారంటే అప్లై చేసుకోవడం కానీ, ఈ మనకు ఇప్పటికీ అంటే నిన్నటి వరకే మనకు అవకాశం ఉంది అప్లై చేసుకోవడానికి ఇరవై తారీఖు వరకు. మరి ఇప్పుడు అవకాశం ఉందా లేదా అనే విషయాన్ని ఇంకా ప్రభుత్వం అయితే వెల్లడించలేదు. మరి అప్లై చేసుకోవడానికి మీరు సిద్ధంగా ఉండండి. అప్లై చేసుకున్న తర్వాత మీకు యొక్క పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం వారికి విడతల వారీగా కూడా ఒక ఇరవై వేల రూపాయల సాయాన్ని అందించేందుకు సిద్ధమైపోవడం జరిగింది. మరి ఇప్పటికే రైతులు మనకు ఎదురు చూస్తూ ఉన్నారు. వారు ఎదురు చూసినట్లుగానే ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఖచ్చితంగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారు వెంటనే కూడా ఈ యొక్క పథకానికి ఇప్పటికే మీరు కనుక దరఖాస్తు అనేది చేసుకునేసి ఉంటే మీరు ఒకసారి స్టేటస్ అనేది చెక్ చేసుకోండి. అన్నదాత సుఖీభవ వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ స్టేటస్ అనేది చెక్ చేసుకుని ఇక్కడ ఈ డబ్బులు మీకు వస్తుందా రాదా అనే విషయాన్ని మీరే స్వయంగా తెలుసుకోవడానికి కూడా ఛాన్స్ అయితే ఉందన్నమాట. మరి మీరు ఏం చేస్తారంటే తప్పకుండా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు మీకు వచ్చాయా లేదా, అందుతాయా అందువా అని చెప్పేసి మీరు ఒక స్టేటస్ అనేది చెక్ చేసుకోండి. స్టేటస్ చెక్ చేసుకున్న తర్వాత మీకు ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా మీకు లబ్ధి జరిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని వెంటనే కూడా ఈ డబ్బులు రావాలంటే నేను ముందుగా చెప్పినట్లు ఫార్మర్ రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవాలంటే రైతు గుర్తింపు కార్డు అప్లై చేసుకోవాలి. భూధార్ అంటే గతంలో రైతు ఇప్పుడు మామూలుగా మనకు ఆధార్ కార్డు ఏ విధంగా ఉందో అట్లా రైతులకు భూధార్ ఇస్తారనమాట. ఈ భూధార్ ద్వారా పదకొండు అంకెలు కలిగినటువంటి నెంబర్ అయితే వస్తుంది. దాని ద్వారా మీరు అప్లై అనేది చేసుకోవచ్చు అనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఇది చాలా తప్పనిసరి మీకు అందరికీ కూడా. మీరు ఎప్పుడైతే ఇలా చేసుకుని యొక్క సాయాన్ని పొందుతారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అయితే చేసుకోండి.
ఈ యొక్క భూధార్ అయితే ఖచ్చితంగా క్రియేట్ చేయించుకోండి ప్రతి ఒక్కరు కూడా. ఈ విధంగా మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా రైతులకు జూన్ పన్నెండవ తారీఖు నుంచి కూడా తొలి విడత డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. ఇప్పటికే మనకు చాలా లేట్ అయిపోయింది. రైతులైతే ఈ యొక్క సాయం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారు ఎదురు చూస్తున్నట్లుగానే ఈ యొక్క పథకం ద్వారా రైతులకు డబ్బులు ఇచ్చేందుకు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే అన్ని ఏర్పాట్లు కూడా చేసింది. మరి వచ్చే నెల పన్నెండు నుంచి కూడా రైతుల ఖాతాలోకి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరి నెల చివరిలోపు మీకు అర్హుల జాబితా అనేది విడుదల చేస్తారు. ఈ నెల చివరి నుంచి కూడా అర్హుల జాబితా విడుదలైతే దాని ప్రకారం మీకు ఆ లిస్టులో పేర్లు ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఇక్కడ డబ్బులు వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చేసింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి రెడీగా ఉండండి. అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. పేర్లు ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే విడుదలైతే చేయబోతోంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మరి ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.